వినాయకుని నిమజ్జనం అయితే అంతటా స్టార్ట్ అయిందని అయితే అనుకుంటాను. మా ఊర్లో కూడా స్టార్ట్ అయింది. మా వినాయకుడిని అయితే ఇంకా నిమజ్జనానికి తయారైతే చేయలేదు. అయితే మా ఊర్లో ఒక ఫార్మసీ కాలేజ్ అయితే ఉన్నదన్నమాట. అయితే పిల్లలకు నైట్ అయితే ఇబ్బంది కదా, అందుకోసం మధ్యాహ్నమే స్టార్ట్ చేస్తారు ఎప్పటికీ. వీళ్ళైతే స్టార్ట్ చేసిళ్ళు. ఎంతైనా కాలేజ్ లైఫ్, స్కూల్ లైఫ్ అదే వేరే ఉంటుంది కదా. అప్పుడు చేసినంత ఎంజాయ్ అయితే ఎప్పుడు చేయలేము. అయితే మా దగ్గర ఎట్లాగో సాయంత్రం అవుతుంది కదా, మధ్యాహ్నం అయితే ప్రతిసారి మేము ఇక్కడికి వచ్చి అయితే మాత్రం చూస్తామన్నమాట. ఇక్కడనైతే స్టార్ట్ అయింది నిమజ్జనము. ఇందులో ఒక చెల్లి ఉన్నది, విజిల్ కొడుతుంది కదా, అసలు ఏ అబ్బాయి కూడా పనికిరాడు. అట్లా విజిల్ కొట్టుకుంటానైతే ఫుల్ ఎంజాయ్గా మనస్ఫూర్తిగా డ్యాన్స్ ఎత్తుంది అన్నమాట. వాళ్ళని చూస్తా అంటేనైతే మనకు కూడా మన ఏజ్లో, మన ఏజ్ అప్పుడు అంత ఏం లేదు, ఇట్లా డీజేలు అట్లా ఉత్తిగా సప్పులు పెట్టుకునేది, ఉత్తిగా బాక్సులు ఏమైనా పెట్టుకుంటే పెట్టుకునేదేమో కానీ అప్పుడు ఇట్లా గర్ల్స్ డ్యాన్స్ చేయడము ఇంత అదిగా అయితే ఏం లేదన్నమాట. వీళ్ళని చూస్తుంటే మన చిన్నప్పుడు కూడా ఇట్లుంటే బాగుండేమో అనిపిస్తుంది అన్నమాట. వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇక మా పిల్లలు చూసిల్లా మన వినాయకుని కాడ ఏమి ఎగురుతారో కానీ ఇక్కడనే ఎగిరి ఎగిరి అలసిపోయేటట్టు అయితే ఉన్నారు. ఎల్లవ తల్లి సాంగ్ పెట్టంగానే వీళ్ళే శివాలు ఎత్తినట్టు అయితే చేస్తారు. చూసిల్లా ఈ ఆప కొమ్మలు పట్టుకొని మరీ ఎగురుతాళ్ళు అన్నమాట. మీ దగ్గర కూడా వినాయకుని నిమజ్జనం అయిందా లేదా కామెంట్ చేయండి ప్లీజ్.